So welcome to Career nine channel. So నేను మీ doctor Venky Naidu, so founder and director of Venky's Group of Institutions and Venkys Consultancy. గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎంతోమంది స్టూడెంట్స్కి కెరీర్ గైడెన్స్ ఇస్తూ, Abroad & Domestic యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ ఇస్తూ, ప్రాపర్ కెరీర్ గైడెన్స్ ఇచ్చి మనం వాళ్ళని సెండ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ని మనం కెరీర్ కౌన్సిల్ ఇవ్వడం జరిగింది. సో ఓన్లీ స్టూడెంట్స్ని మనం వాళ్ళని యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ చేయడమే కాకుండా వాళ్ళకి ఫోర్ ఇయర్స్, ఒకవేళ మాస్టర్స్ అయితే వాళ్ళు టూ ఇయర్స్ ప్లస్ ఓపీటీ కావచ్చు, సిపిటీ కావచ్చు, ఎలా చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, పిఆర్ వర్క్ ఎలా ప్లాన్ చేసుకోవాలని గైడెన్స్ ఇస్తున్నాం. ఒకవేళ డొమెస్టిక్ యూనివర్సిటీస్ అంటే ఇండియాలోనే టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఏ బ్రాంచ్ తీసుకుంటే బాగుంటుంది, ఏ బ్రాంచ్లో మన అడ్మిషన్స్ ఎలా చూజ్ చేసుకోవాలి అనే ప్రతి విషయంపై స్టూడెంట్ టు స్టూడెంట్, అంటే అందరు స్టూడెంట్స్కి ఒకే స్కిల్ ఉండదు కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని మనం వాళ్ళకి ఇండివిజువల్గా కెరీర్ గైడెన్స్ ఇచ్చి మనం వాళ్ళకి యూనివర్సిటీస్ని సజెస్ట్ చేయడం కావచ్చు, లేదా కోర్సెస్ని సజెస్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో దాంట్లో భాగంగానే మనం ఎందుకు వెంకీస్ కన్సల్టెన్సీని చూజ్ చేసుకోవాలనే విషయంపై కొన్ని స్లైడ్స్ వేసి నేను వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So enter into that one. So గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చెప్పా కదండి, పదిహేను సంవత్సరాల నుంచి ఎంతోమంది స్టూడెంట్స్కి ప్రాపర్ కెరీర్ గైడెన్స్ ఇస్తూ, అది కూడా ఎలా ప్లాన్ చేసాము అంటే ఒక లైక్ ఒక యూనివర్సిటీ, ఒక స్టూడెంట్ మన దగ్గరికి వచ్చాడు అనుకోండి, జనరల్గా పలానా యూనివర్సిటీ తీసుకోండి అని మనం పర్టికులర్గా చెప్పాం. ఫస్ట్ వాళ్ళకి ఒక సైకోమెట్రిక్ టెస్ట్ కండక్ట్ చేస్తాం. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు ఏంటి, వాళ్ళు చిన్నప్పటి నుంచి దేని మీద ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, వాళ్ళ స్కిల్ లెవెల్ ఏముంది, వాళ్ళ గ్రాస్పింగ్ లెవెల్ కావచ్చు, అకాడమిక్లో పర్ఫార్మెన్స్ కావచ్చు, మ్యాథమెటికల్ స్కిల్ కావచ్చు, క్రియేటివ్ స్కిల్ కావచ్చు, సో అలానే అడాప్టబిలిటీ స్కిల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఒక టెస్ట్ కండక్ట్ చేసి ఆ టెస్ట్ యొక్క రిజల్ట్స్ని బేస్ చేసుకొని ఆ ఇండివిజువల్గా వన్ టు వన్ అంటే స్టూడెంట్ అండ్ పేరెంట్స్తో కలిపి కూర్చోబెట్టి మనం కౌన్సిలింగ్ ఇచ్చి, సో ఏది సూటబుల్ అవుతుంది, అలానే వాళ్ళ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్ ఎలా ఉండాలి అంటే మనం కౌన్సిలింగ్ చేసేటప్పుడు మా మైండ్లో ఉండేది ఒకటే అండి, పిల్లోడిది ఈ ఫోర్ ఇయర్స్ కాదు ఫార్టీ ఇయర్స్, అంటే రాబోయే ఫార్టీ ఇయర్స్ తన ఫ్యూచర్ ఎలా ఉండాలి అంటే చాలామంది కన్ ఎలా చూస్తారంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కాబట్టి అందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకుంటున్నారు. బట్ రాబోయే ట్వంటీ థర్టీ తర్వాత ఒకవేళ క్వాంటమ్ కం టెక్నాలజీ కావచ్చు, క్వాంటమ్ కంప్యూటింగ్ మీద ఫ్యూచర్ ఉంటే అది చూజ్ చేసుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తామంటే రాబోయే టెక్నాలజీస్ ఎలా అడ్వాన్స్మెంట్స్ అవుతున్నాయి, దేని మీద ఫ్యూచర్ ఉండబోతుంది అనే విషయంపై వీళ్ళకి పూర్తి అవగాహన ఇచ్చి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి అలానే వాళ్ళ సూటబుల్ కోర్స్ని మనం సజెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది.
సో దీంతోపాటు దాంట్లో చూడండి, every student is a successful career. మా మోటో ఏంటంటే ప్రతి స్టూడెంట్ తన కెరీర్లో ఒక సక్సెస్ఫుల్గా ఉండాలి, వాళ్ళ కెరీర్ని వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలనే విధానం. సో కాబట్టి ప్రతి విద్యార్థికి ఇండస్ట్రీ రెడీ కెరీర్ క్రియేట్ చేయడం through guidance and training, mentorship. ఓకేనండి. సో మమ్మల్ని ఎందుకు చూజ్ చేసుకోవాలంటే చూడండి, గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీ ఓన్లీ కన్సల్టింగ్లోనే కాకుండా స్టూడెంట్కి మాకు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయండి. అలానే వర్కింగ్ ఎక్స్పర్ట్స్, మాకు మాతో వర్క్ చేసే వాళ్ళు ఎవరంటే ఐటీలో వర్క్ చేసే వాళ్ళు, ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని అలానే వాళ్ళకి ఈ ఫోర్ ఇయర్స్ కరికులం డిజైన్ చేయడం జరిగింది. దానికి మేము క్యాంపస్ టు కార్పొరేట్ అనే ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేసామండి. అలానే అది సిఎస్సి వాళ్ళకి, సిఈసి వాళ్ళకి సపరేట్గా ఒక కరికులం డిజైన్ చేయడం జరిగింది. సో ఆ కరికులం మనం quantum X five point O అనేది మనం క్రియేట్ చేసాం ఈసీ అండ్ ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ వాళ్ళకి సపరేట్గా. అంటే వాళ్ళు చూజ్ చేసుకునే స్ట్రీమ్ని బట్టి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఫోర్ ఇయర్స్ అంటే ఫస్ట్ సెమ్లో ఏం తీసుకోవాలి, అలానే ఫస్ట్ సెమ్లో ఏ స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు ఇంకో పాయింట్ చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఒక యూనివర్సిటీ కావచ్చు, ప్రతి స్టూడెంట్ మైండ్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏదో ఇంటర్మీడియట్ కాలేజ్ లాగానో స్కూల్ లాగానో థింక్ చేయొద్దండి. ఇది ఓన్లీ అకాడమిక్స్ కాదు, మీ ఆలోచనలో పెట్టుకోవాల్సింది ఒక ఇది ఒక ప్రీ ట్రైనింగ్ క్యాంపస్. అంటే మీరు ఫ్యూచర్లో జాబ్ చేయడానికి ముందు ఒక ఐటీలో వర్క్ ఎలా చేయాలి, ఎలాంటి ప్రాజెక్ట్స్ మీద మీరు వర్క్ చేయబోతున్నారు, ఎలాంటి ఇన్నోవేటివ్గా మీ ఓన్ క్రియేటివిటీతో ఒక ప్రాజెక్ట్స్ని క్రియేట్ చేయాలి, అంటే మన చుట్టూ ఉండే ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఎలా క్రియేట్ చేయాలనే థాట్లో మీరు ఉండాలి. అందుకనే ఇంజనీరింగ్ అంటేనే మీనింగ్ అది. So me self research and self innovative అనేది కంపల్సరీ ఉండాలి స్టూడెంట్స్కి. సో ఆ వేలో మనం ప్రతి స్టూడెంట్కి క్రియేట్గా చేయడం జరుగుతుంది. అంటే ఓన్లీ అడ్మిషన్ మాత్రమే కాకుండా, ఒక యూనివర్సిటీలో రాగానే అడ్మిషన్ తీసుకోండి అని చెప్పేసి కాకుండా వాళ్ళకి క్లియర్గా మనం అడ్మిషన్ నుండి ఎంప్లాయ్మెంట్ వరకు కంప్లీట్ కెరీర్ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంటుంది. సో that's why so ఇక్కడ we created campus to corporate program, a four years journey for hundred percent placement program. Students ఎవరైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ పొందే అవకాశం ఉంటుంది. అందుకనే సో చాలామంది స్టూడెంట్స్కి మనం ఏదో ఫోర్ ఇయర్స్ ఇస్తున్నాం కాదు కాకుండా ఎవ్రీ సెమిస్టర్ స్టూడెంట్కి ఎవ్రీ సిక్స్ మంత్స్కి కంపల్సరీ వాళ్ళకి ఒక గైడెన్స్ని మోటివేషన్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఇక్కడ మనకి ఈ సౌత్ పార్ట్లో చూసుకున్నట్లయితే తెలుగు స్టూడెంట్స్ చాలామందికి ఇండి ఇంజనీరింగ్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎంపీసీ చేశారంటే ఇంజనీరింగ్ వైపు వెళ్తున్నారు ఎక్కువ మంది. ఇంజనీర్ ప్రాస్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత స్టూడెంట్స్ ఎక్కువ మంది జాబ్స్ రాకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి స్కిల్ లేక కాదు, బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం వల్ల. అంటే ఏ సెమిస్టర్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంటర్న్షిప్స్ ఎలా అప్లై చేయాలి, కంపెనీస్ ఏ స్కిల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి అన్న విషయాన్ని వీళ్ళు గ్రహించలేకపోవడం. కాబట్టి స్టూడెంట్ స్కిల్ లేక కాదు, ప్రాపర్ గైడెన్స్ లేకనే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం కెరీర్ గైడెన్స్ అనే ఆప్షన్తో మనం సపోర్ట్ ఇస్తున్నాం.
కాబట్టి ఇక్కడ వెంకీస్ కన్సల్టెన్సీలో మెయిన్ బెనిఫిట్ ఏంటంటే గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మనం చెప్పినట్లు ఎంతోమంది కెరీర్ గైడెన్స్ ఇచ్చి, ఎందుకంటే ఈ కాంబినేషన్ రేర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఒక ఈ consultancy plus training institute and working professionals colla collaboration అనేది రేర్ కేసులో ఉంటుంది. సో మేము ట్రైనింగ్స్లో ఉన్నాం కాబట్టి రాబోయే టెక్నాలజీ ఫ్యూచర్లో ఏది బాగుంటుందని మేము రీసెర్చ్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. ఒక కన్సల్టింగ్ ఫీల్డ్లో ఉంటే అది ఎప్పటి వరకు కూడా మేము అడ్మిషన్ థాట్లో ఉంటాం. బట్ ఇక్కడ ట్రైనింగ్ పీరియడ్లో కూడా, ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఉండడం వల్ల మాకు రాబోయే టెక్నాలజీ ఏది ఫ్యూచర్లో బాగుంటుందన్న విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకొని స్టూడెంట్స్ గైడ్ చేయడం జరుగుతుంది. అలానే వీళ్ళకి ఫోర్ ఇయర్స్ మనం కూడా ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేస్తాం along with the internships. So expert career guidance చెప్పా కదండి, ఇండస్ట్రీలో వర్క్ చేసే ప్రొఫెషనల్ని తీసుకొచ్చి మనం వాళ్ళ కెరీర్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది స్టూడెంట్స్కి. అంటే దానివల్ల ఏమిటి, ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తుంది టెక్నాలజీ ఎటువైపు ఎక్కువగా ఫ్యూచర్ ఉండబోతుంది, ఏ టెక్నాలజీ నేర్చుకోవాలి, ఏ కోర్సు ఏ టైంలో నేర్చుకోవాలి, దేని మీద ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటున్నాయి అనే మెయిన్ విషయాల మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అలానే కొంతమంది స్టూడెంట్స్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఒకవేళ ఫీజులు కట్టలేని సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళకి లోన్ ఫెసిలిటీస్ కూడా మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ లోన్ ప్రాసెస్లో కూడా మనం హెల్ప్ చేయడం జరుగుతుంది. అంటే లోన్ ప్రాసెస్ చేయాలంటే డాక్యుమెంటేషన్ ఏం కావాలి, ఎలా లోన్ అప్రూవల్ చేస్తాం, అలానే లోన్ రీపేమెంట్ ఎప్పుడు జరుగుతుంది, ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, ఇలాంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మనం స్టూడెంట్కి కూడా గైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఇయర్ కెరీర్ ప్లాన్ అని చెప్పాను కదండి. Campus to corporate is one of the best suitable which is design by, అంటే ఎవరు డిజైన్ చేశారు, ఐటీలో వర్క్ చేసే ప్రొఫెషనల్స్ హెల్ప్ తీసుకొని, అలానే IT ఇండస్ట్రీలో హెచ్ఆర్స్ ఎవరైతే రిక్రూట్మెంట్ చేస్తారో వాళ్ళు ఎలాంటి స్కిల్స్ని మన స్టూడెంట్స్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి విషయాలు మనం డిస్కస్ చేసి ఈ డిజైన్ చేయడం జరిగింది. Every student gets a personalized career road map for skill growth, internships and placements. So ఈ రోజుల్లో ఇండస్ట్రీ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తుందంటే ప్రతి స్టూడెంట్ కంపల్సరీ వాళ్ళ అకాడమిక్లో ఉన్నప్పుడు ఇంటర్న్షిప్ చేయాలి. బట్ ఇక్కడ స్టూడెంట్ మైండ్ సెట్స్లో కాబట్టి నేను చాలా యూనివర్సిటీస్లో అబ్జర్వ్ చేశాను ఏంటంటే స్టూడెంట్ ఇంటర్న్షిప్ అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ కొనుక్కొని వచ్చి సబ్మిట్ చేస్తున్నారు. Certificate is not the matter. మీకు ఆ రియల్ టైమ్ కంపెనీస్లో వర్క్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది అనేది మేజర్గా మీరు నేర్చుకోవాలి. కాబట్టి ఓన్లీ కాలేజ్ సబ్మిట్ చేయమంది కాబట్టి నేను సబ్మిట్ చేస్తానన్న మెథడ్లో కాకుండా మీ ఓన్గా ఫస్ట్ సెమిస్టర్ నుంచే ఒక కెరీర్ని ప్లాన్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఇయర్ నుంచే మీరు ప్రాజెక్ట్ని బిల్డ్ చేయాలి. అంటే LinkedIn profile, GitHub profiles ఇలాంటివి మెయింటైన్ చేసుకోవాలి. ఇలాంటి ఇండస్ట్రీ ఏది చెక్ చేయబోతుందో ఆ ప్రతి విషయాన్ని మేము కూడా గైడ్ చేసి step by step guidance throughout the BTech journey. మీరు ఏ ఇయర్లో అంటే ఈ four years proper career plan అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికోసం మేము ఏం చేసామంటే అందరికీ మేము వన్ టు వన్ గైడెన్స్ వరకు కనెక్ట్ అవ్వగలుగుతాం. బట్ ట్రైనింగ్కి వచ్చేసరికి అందరికీ ఫ్లెక్సిబిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక యూనివర్సిటీ ఒక టైంలో వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది, ఒక యూనివర్సిటీ ఇంకొక దగ్గర ఇంకొక టైంలో కండక్ట్ చేస్తూ ఉంటుంది. బట్ వాళ్ళ ఫ్లెక్సిబుల్ టైంలో వాళ్ళు సెల్ఫ్గా నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఏం చేసామంటే ప్రెప్జీ అనే ఒక యాప్ని డిజైన్ చేసాం. దాంతోపాటు ప్రీ స్కిల్స్ అని కూడా ఒక యాప్ని డిజైన్ చేసాం. ఈ ప్రెప్జీ యాప్లో ఏం చేస్తామంటే మేము ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కొన్ని పెట్టడం జరుగుతుంది. దీని యొక్క ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోర్స్ తీసుకుందాం. ఎగ్జాంపుల్గా కంప్యూటర్ బేసిక్స్ కావచ్చు, సి లాంగ్వేజ్ అనుకుందాం. సో సి లాంగ్వేజ్లో మీరు ఒక క్లాస్ విన్నారు, వీడియో క్లాస్. వీడియో క్లాస్ విన్న తర్వాత ఆ వీడియో క్లాస్ మీద ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఆటోమేటిక్గా టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఆ దాని మీదనే మీకు అసైన్మెంట్స్, ఆ అసైన్మెంట్స్ అయిపోయిన తర్వాత ఆ టాపిక్ మీద ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, కంపెనీస్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, అలానే వాటితో పాటు ప్రీవియస్ ఇయర్స్లో పాత సంవత్సరాల్లో ఎలాంటి క్వశ్చన్స్ కంపెనీస్ ఈ పర్టికులర్ టాపిక్ మీద అడిగాయి అనే విషయాల మీద మనం డిజైన్ చేయడం జరిగింది. అంటే మేము డిజైన్ చేసిన ఒక కోర్సు పూర్తిగా స్టూడెంట్ని కంప్లీట్ చేస్తే వాళ్ళు ప్లేస్మెంట్స్కి almost eighty to ninety percent రెడీగా ఉంటారు. సార్ అదేంటి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ రెడీగా ఉంటారంటే మిగతా స్కిల్స్ అనేవి బేసిక్గా స్టూడెంట్ని టెస్ట్ చేసే స్కిల్స్లో త్రీ స్కిల్స్ ఉంటాయండి ప్లేస్మెంట్స్లో. ఒకటి కోడింగ్ స్కిల్ ఉంటుంది, ఇంకోటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, అండ్ థర్డ్ వన్ వచ్చేసి లాజికల్ థింకింగ్, అంటే యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ కావచ్చు, వాళ్ళ మెంటల్ ఎబిలిటీ కానీ టెస్టింగ్ ఉంటుంది. ఇలా ప్రతి దాని మీద మనం డిజైన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రతి స్టూడెంట్, చాలామంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కమ్యూనికేషన్ స్కిల్స్. వాళ్ళు కమ్యూనికేట్ చేయబోతున్నారు అంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాకనో లేకపోతే గ్రామర్ తెలియకనో కాదు, బట్ ఏంటంటే ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లం వల్ల. అందుకని మనం చాలామంది స్టూడెంట్స్ సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా వేరే ప్లేస్కి వెళ్ళి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే different countries and different state students వాళ్ళు వచ్చి ఆ ప్లేస్లో చదువుతున్నప్పుడు ఏంటంటే డిఫరెంట్ కల్చర్ అలవాటు అవుతుంది మీకు. అలానే లాంగ్వేజ్ మాట్లాడడం, డిఫరెంట్ లాంగ్వేజ్ మాట్లాడతారు కాబట్టి మీరు ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది. దానివల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. అలానే డిఫరెంట్ కల్చర్స్ మనం అడాప్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ప్రెప్జీ యాప్లో మనం ఏం చేస్తున్నామంటే ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నాం, మాకు ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్రెప్జీని చెక్ చేస్తే మీకు దాంట్లో మనం మాక్ ఇంటర్వ్యూస్, అలానే జాబ్ అలర్ట్స్, ఇంటర్న్షిప్ అప్డేట్స్, అలానే ప్రీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ క్లాసెస్ కావచ్చు. ఎవరైనా అబ్రాడ్ వెళ్తున్నట్టు వాళ్ళకి సెకండ్ ఇయర్ నుంచే జిఆర్ఈ, టోఫెల్, ఐఎల్ ఐఈఎల్టీఎస్, అలానే పీటీ లాంటి టెస్టులు కూడా వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. శాట్ ఎగ్జామ్ ఇలాంటివి కూడా మనం ప్రిపేర్ అవ్వచ్చు. ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో వాళ్ళకి మాక్ జేఈ అలానే ఎంసెట్ మార్క్స్ కూడా మేము అప్లోడ్ చేయడం జరిగింది. సో మీరు డౌన్లోడ్ చేసి అవి ఫ్రీగా మనం టెస్టులు అటెంప్ట్ చేసుకోవచ్చు. అలానే వీటితో పాటు మనకి అకాడమిక్ బుక్స్ కూడా మీకు లైబ్రరీలో అవైలబిలిటీ లేని బుక్స్ ఏమైనా కావాలితే మనకి ఈ బుక్స్ అనే ఆప్షన్లో ప్రెప్జీ యాప్స్లో మనం అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని మీరు ఫోన్లోనే చదువుకోవచ్చు, లేదు అంటే ల్యాప్టాప్లో కూడా ఇది యాక్సెస్ ఇవ్వడం జరిగింది మనకి. సో నెక్స్ట్ చెప్పా కదండి, communication skills and soft skills are very important for every student. Compulsory చాలామంది స్టూడెంట్స్ ఇక్కడే మిస్ చేస్తున్నారు. ఎంత కాన్ఫిడెంట్ నేను ఇంగ్లీష్ మీడియంలో చదివాను కాబట్టి నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ స్ట్రాంగ్గా ఉంటాయని. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఓన్లీ ఇంగ్లీష్ ఒకటే కాదండి, మీలో ఉన్న మీలో ఉన్న నాలెడ్జ్ని, అంటే మీలో ఉన్న సబ్జెక్ట్ని ఎక్స్ప్రెస్ చేయడం రావాలి. సో అది మేజర్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే. కాబట్టి మనం వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది, అవతల ఇంటర్వ్యూర్ అనేది మనం చెప్పే విధానాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. అంటే మీరు చేసే ప్రాజెక్ట్స్ కావచ్చు, మీ స్కిల్ కానీ ఎక్స్ప్రెస్ చేయడం రావాలి. అది కమ్యూనికేషన్ స్కిల్స్ అని చెప్తాం మనం. సో అవి కూడా మనం డిఫరెంట్ స్ట్రాటజీస్ అప్లై చేసి, అంటే ఇండస్ట్రీలో ఎలాంటి మనం మెథడ్స్ అప్లై చేస్తే స్టూడెంట్ యొక్క body language, confidence level improve అవుతాయి అనే విధానం మనం టెస్ట్ చేసి, వాటి కోసం మనం గ్రూప్ డిస్కషన్స్ కావచ్చు, డైలీ స్పోకెన్ ఇంగ్లీష్ సెషన్స్ కావచ్చు, కన్వర్జేషన్స్ కావచ్చు, జస్ట్ ఏ మినిట్ సెషన్స్ కానీ, లేదా పబ్లిక్ స్పీకింగ్ కానీ, ఇలాంటి కొన్ని సెషన్స్ కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. అలానే ఎవ్రీ సిక్స్ మంత్స్కి మనం ఒక two to three sessions workshops కానీ హ్యాకథాన్స్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మన త్రూ జాయిన్ అవుతారో స్టూడెంట్స్, వాళ్ళ కోసం మనం డొమెస్టిక్ స్టూడెంట్స్ కోసం ఒక కరికులం కూడా డిజైన్ చేయడం జరిగింది. దాని ప్ర దానివల్ల స్టూడెంట్స్కి ఏంటంటే ఇండస్ట్రీ ప్రజెంట్ ట్రెండింగ్ టెక్నాలజీ కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. Next resume and certification support. So ఎవరైతే స్టూడెంట్స్ రెజ్యూమ్ క్రియేట్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మీలో స్కిల్ని మీ ఇంటర్వ్యూయర్కి అర్థం కావాలంటే మీ రెజ్యూమ్ స్ట్రాంగ్గా ఉండాలి. సో రెజ్యూమ్ అంటే చాలామంది స్టూడెంట్ చేసేది ఏంటంటే వాళ్ళ సీనియర్స్ దగ్గరనో వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ దగ్గర రెజ్యూమ్ తీసుకొని దాంట్లో డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ మాడిఫై చేసి అప్లోడ్ చేస్తున్నారు. అది రాంగ్ మెథడ్. ఇప్పుడు మనమున్న ఎరా ఏంటంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో దానికోసం మేము ఏం చేసామంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు రిక్రూటర్స్ అందరూ కూడా మాన్యువల్ స్క్రూటనింగ్ చేయట్లేదండి, మాన్యువల్గా వాళ్ళు రెజ్యూమ్ చెక్ చేయట్లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ టూల్స్తోని వాళ్ళు ప్రతి రెజ్యూమ్ని వాళ్ళు టెస్ట్ చేసి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. అంటే మీ రెజ్యూమ్ కాపీడా లేదా ప్లగరిజం అనేది ఒకటి ఉంటుంది, కాపీ చేశారా జెన్యున్గా ఉందని చెక్ చేసి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంటుంది. సో కాబట్టి మీ రెజ్యూమ్లో ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి అంటే రెజ్యూమ్లో లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉందా లేదా, గిట్హబ్ లింక్స్ ఉన్నాయా లేదా, మీ ప్రాజెక్ట్స్ ఏం చేశారు, ఏ సెమిస్టర్లో ఎలాంటి సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేశారు, అంటే కోర్సుకు సంబంధించిన సర్టిఫికేషన్ సపోర్ట్ కూడా, వాటికి సంబంధించిన గైడెన్స్, ఏ కోర్స్ ఎలాంటి సర్టిఫికేషన్ చేస్తే దానికి వాల్యూ ఉంటుంది, ఏ ప్రాజెక్ట్స్ ఎలా చేయాలనేది ప్రతి గైడెన్స్ కూడా మనం సపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ప్రొఫెషనల్స్ చేత మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ ఓన్గా ఏదైనా స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు ఎగ్జాంపుల్గా, అలాంటి వాళ్ళకు వాళ్ళకి ఏమన్నా రియల్ టైం థాట్ ఉన్నా కానీ దానికి సజెషన్స్ ఇవ్వడం, దాంతోపాటు ఎవరన్నా ఇంట్రెస్టెడ్గా ఉన్నారంటే ఫండ్ సపోర్ట్ చేయడం కానీ ఇలాంటివి కూడా మనం ఎంకరేజ్ చేస్తాం. దానికి enter entrepreneurship support and startup support అనే కాన్సెప్ట్లో మేము సపోర్ట్ చేస్తున్నాం స్టూడెంట్స్కి ఎంకరేజ్మెంట్ కోసం. అలానే ఏఐ బేస్డ్ కెరీర్ టెస్ట్ చెప్పే కదండి, సైకోమెట్రిక్ టెస్ట్ అనేది మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ కౌన్సిలింగ్ ఇచ్చే ముందే స్టూడెంట్కి ఆ టెస్ట్ కండక్ట్ చేసి మనం గైడెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎక్స్క్లూజివ్ కెరీర్ కిట్ ఎవరైతే మన త్రూ జాయిన్ అవుతారో చెప్పే కదండి, ఇక్కడ మనం ఇవేవైతే సర్వీసెస్ చెప్పానో student first year first sem నుంచి డే వన్ నుంచి అండ్ ఫోర్త్ ఇయర్ లోపు అంటే ఆన్ క్యాంపస్లోనే వాళ్ళు ప్లేస్మెంట్ పొందాలనే మెయిన్ ఉద్దేశంతో మనం కరికులం డిజైన్ చేయడం జరిగింది. ఆ కరికులం సంబంధించిన కిట్ మేము ప్రొవైడ్ చేస్తాం ఎవరైతే మన త్రూ అడ్మిషన్ తీసుకుంటారో. కాబట్టి ఎవరైతే తీసుకునేటప్పుడు దాని యొక్క వర్త్ ఎంత ఉంటే సిక్స్టీ థౌజండ్ రూపీస్ అరౌండ్ ఉంటుందండి. ఇంక్లూడింగ్ కోర్సెస్ కావచ్చు, బుక్స్ కావచ్చు, లేదా హ్యాకథాన్స్ కావచ్చు, సపోర్టింగ్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకునే అరౌండ్ కాస్ట్ ఒక సిక్స్టీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. సో కొన్ని కన్సల్టెన్సీలు, ఇక్కడ మీకు విషయం చెప్పాలి, కన్సల్టెన్సీలు చాలా ఆఫర్స్ ఇస్తూ ఉంటాయి. ఇది మాత్రం చాలా క్లియర్ గుర్తుపెట్టుకోవాలి. సో మా త్రూ జాయిన్ అయితే ఫీజు తగ్గుతుంది, మా త్రూ జాయిన్ అయితే తగ్గుతుంది అనేది. సో మీరు ఇక్కడ తగ్గే పదివేలు ఇరవై వేలు గురించి ఆలోచించద్దు. ఫ్యూచర్లో రాబోయే ఫార్టీ ఇయర్స్ మీ కెరీర్కి సపోర్ట్ ఎవరు ఉంటారు, ఎలాంటి గైడెన్స్ ఇస్తారు, అలానే ఈ గైడెన్స్ ఇచ్చే వాళ్ళు నాలెడ్జబుల్ నాలెడ్జబుల్ ఉన్న వాళ్ళ లేదా లేదా ఓన్లీ కన్సల్టెన్సీ కోసం జాయిన్ అయ్యారా, ఇన్ అండ్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యన్న విషయం కూడా తెలుసుకోవాలి. కాబట్టి మీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎక్స్పర్ట్స్ త్రూ గైడెన్స్ తీసుకుంటే మీకు ఫ్యూచర్ బాగుంటుంది అనేది నా సజెషన్ అండి. సో కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో కంపల్సరీ ఒక ప్రాపర్ గైడెన్స్ తీసుకొని మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇది ఫోర్ ఇయర్స్ డిగ్రీ కోసం కాదు, ఫార్టీ ఇయర్స్ కెరీర్ కోసం నేను సజెషన్ తీసుకుంటున్నాను. కాబట్టి చాలా క్లియర్గా అంటే మీరు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒక ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకోవాలని చెప్పేసి సజెషన్ ఇస్తున్నాను. కాబట్టి ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫ్రీ కెరీర్ గైడెన్స్ కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో మేము షెడ్యూల్ చేసి ఒకవేళ మీరు త్రూ అవుట్ ఏపీ తెలంగాణ మాకు ఎయిటీన్ బ్రాంచెస్ ఉన్నాయి మోస్ట్ మేజర్ డిస్ట్రిక్ట్స్లో, మీకు నియరెస్ట్ డిస్టిక్లో ఉన్న మేజర్ బ్రాంచ్కి వెళ్ళొచ్చు. లేదు అంటే ఆన్లైన్లో కూడా మేము ఒక జూమ్ సెషన్ ద్వారా కెరీర్ గైడెన్స్ అనేది కండక్ట్ చేసి మీకు అంటే ఫ్యామిలీతో పాటు కన్ అటెండ్ అవ్వచ్చు అండి. పేరెంట్స్ అండ్ స్టూడెంట్ అటెండ్ అయ్యి మీకున్న డౌట్స్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఏ యూనివర్సిటీ చూస్ చేసుకోవాలి, ఎంసెట్లో ఏ యూనివర్సిటీ బెస్ట్ ఉంటుంది, ఏ కాలేజ్ బెస్ట్ ఉంటుంది, జేఈ మెయిన్స్లో ఎంత ర్యాంక్ వస్తే ఏ కాలేజీలో సీట్ వస్తుంది, ఇలాంటి డౌట్స్ కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు అండి. So thank you, see you again.